ఇప్పుడు అడగండి మేడం, మళ్ళీ అడగండి.
తెలుగులో అంటే నేనేం చెప్తానండి.
చెప్పొద్దులే రాము గారు, దీంట్లో అయితే లేదు. వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
సరే, మీకు కావాల్సిన రీతిలో మీరు అడగండి
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే ఆత్మనైతే లేదు.
లేదమ్మా,
అమ్మా.
అమ్మా ఉందా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా?
అడగడం తప్పేమి కాదు, అడగడం తప్పేమి కాదు.
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్ వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు, please stop in screen immediately అని. పైన కూడా క్లియర్గా జయసూర్య గారు ఇచ్చింది ఉంది.
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది
మీరు ఆర్డర్ కాపీ అని
అవును సార్,
తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడుందో
పేపర్ మాన్యువల్
దానిలో కాదు మాకు ఇచ్చారండి.
చూపించండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన దాని
మీరు ఆర్డర్ కాపీ
ఇదో అండి, ఇగో ప్లీజ్, ఇగో
ప్రకారం మేము చెప్పాము.
ఫోన్లో
అన్నా సరే
అది
చూపిస్తారంటే మాన్యువల్ చూపించండి.
ఇగో మీ కోర్టు
ఆపమన్నారు, మా పై అధికారి దాన్ని
సార్
ప్రొసీడింగ్స్ అన్ని ఎలా ఉంటాయో
బట్టి చూస్తాం.
ఇది ఆర్డర్ కాపీ
ఆగండి
మీకు తెలుసు.
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆగండి ఆగండి
దీన్ని మనం ఎందుకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారండి?
ఆగండి,
ఒకళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
నేను మాట్లాడను.
వస్తుందా
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమన్నా దీనిలో మా పై అధికారి ఆపమని చెప్పారు కదా,
మీ పై ఆఫీసర్ నాకెందుకండి?
కాపాలి.
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మీరు ఏమన్నా చూసుకోండి.
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
ఏమండి
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్ నాకు ఏదండి, ఏదన్నారు ఏదన్నారు సినిమా ఏదన్నారండి, ఏదన్నారు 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 కలెక్టర్ గారు ఏదన్నారు వస్తుంది ఆగండి, వస్తుంది ఆగండి సార్.
మరి సినిమా ఏంటి? సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా అయినని? సినిమా అయినా ఎలా చెప్తారండి మరి? ఎందుకు ఎవరు వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారు? ఏడు చెప్పండి. ఆయన ఇచ్చిన ఆర్డర్ అది ఏదని?
ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించుకుంటా
ఏంటండి అది? ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని తీసుకొచ్చి
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు మాట్లాడద్దు, మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
సార్. 45 నిమిషాల నుండి అడుగుతున్నాం, 45
మీరెవరు అంటానికి?
నువ్వేం సంబంధం మీకు
నిమిషాల నుండి అడుగుతున్నాం
మీరెవరు?
ఎక్కువ అనవసరం మీకు.
సార్.
మా ఉద్యోగాలు
45 నిమిషాల నుండి
ఉద్యోగాల సంగతి
ప్రశ్నించడానికి మీరెవరు?
అడుగుతున్నాం.
నీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాలు సంగతి నీకెందుకు అసలు?
ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను కూడా నా ఉద్యోగాల గురించి మీరు.
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారని నేను?